హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my YouTube channel Madhavi Krishna Telugu కథలు. హృదయం ఊగిసలాడే 8వ భాగం. చాలా ఎగ్జైటింగ్గా తన కొత్త ఆఫీస్లో అడుగుపెట్టింది నర్మద. జనార్దన్ నుంచి రెస్పాన్సిబిలిటీని టేకప్ చేశాక ఆఫీస్ని మార్చాడు కిరీటి. మరింత ఎక్స్పాండ్ చేయడంతో కొత్త బిల్డింగ్ అవసరమైంది. నెల రోజుల్లో ఆ ఏర్పాట్లన్నీ పూర్తయిపోయాయి. సముద్రాన్ని ఫేస్ చేస్తూ ఉంటుంది ఆ విశాలమైన భవంతి. చూడగానే ఎంతో నచ్చింది నర్మదకి. కిరీటి ఛాంబర్ పక్కనే ఉంటుంది నర్మద క్యాబిన్. ఈ నెల్లాళ్ళు కొంచెం సాఫీగానే సాగిపోయాయి నర్మద రోజులు. కిరీటి చాలా బిజీగా ఉన్నాడు. ఒక్కొక్కసారి అతను ఆఫీస్కి కూడా రావడానికి కుదరలేదు. బిజినెస్ ట్రిప్స్ మీదే తిరుగుతూ ఉన్నాడు. దానితో కొంచెం ఊపిరి పీల్చుకుంది నర్మద. కిరీటి ముంబై వెళ్ళాడు 3 రోజుల క్రితం. ఈ వీకెండ్కి వస్తానని చెప్పాడు. అందుకని డైరెక్ట్గా తన క్యాబిన్లోకి నడిచింది నర్మద. పాతదానికన్నా ఇది మరింత విశాలంగా ఉంది. విండో దగ్గరికి వెళ్తే సముద్రాన్ని చూడొచ్చు. నవ్వుకుంటూ తన డెస్క్ దగ్గర కూర్చుని సిస్టమ్ ఆన్ చేసింది. 10 నిమిషాల్లో పనిలో మునిగిపోయింది. లంచ్ టైంలో కావేరి నుంచి కాల్ వచ్చింది ఆమెకి. అక్క, ఫ్రెండ్ పార్టీ ఉంది, ఇంటికి కొంచెం లేటుగా వస్తాను అన్నది దాని సారాంశం. 10 జాగ్రత్తలు చెప్పి చివరికి ఒప్పుకుంది నర్మద. ఆమె పని పూర్తి చేసే టైంకి డోర్ నాక్ చేసిన శబ్దం వినిపించింది. తలెత్తి చూస్తే నరేంద్ర నిలబడి ఉన్నాడు. ఇంకా అవ్వలేదా పని? అందరూ వెళ్ళిపోయారు, నువ్వే ఉన్నావు చనువుగా ఆమె టేబుల్ దగ్గరికి వచ్చి నిలబడుతూ అన్నాడు. అయిపోయింది, మరొక అరగంట చెప్పింది సీరియస్గా టైప్ చేస్తూ. కిరీటి వచ్చే టైంకి తయారు చేయవలసిన రిపోర్ట్స్ కొన్ని ఉన్నాయి. వచ్చాక అవి చూసి అతను సంతకం చేస్తే ముందుకు ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది. నెల రోజుల క్రితం పార్టీలో కోపం వచ్చిన నరేంద్రని బ్రతిమాలి కోపం పోగొట్టింది నర్మద. ఇప్పుడిప్పుడే అతను తిరిగి నార్మల్గా మాట్లాడుతున్నాడు. నీ కోసం నేను గంట ముందు ఆఫీస్ వదిలొచ్చాను, నువ్వు ఒక్క అరగంట ముందు రాలేవా అడిగాడు. ఆమె టైప్ చేయడం ఆపి ఇబ్బందిగా కదిలింది కుర్చీలో. అలా ఆఫీస్ అవర్స్ కన్నా ముందే బయటికి వెళ్ళిపోవడం ఆమెకి ఎప్పుడూ అలవాట్లేదు. ఇప్పుడు నరేంద్ర కోసం ఆ పద్ధతిని మార్చుకోలేదు. కొంచెం వెయిట్ చేయి నరేన్, ఇది బాస్కి ఇమీడియట్గా సబ్మిట్ చేయవలసిన పేపర్, కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది. అతను ఆమె పక్కన వచ్చి నిలబడ్డాడు. ఆమె వెంటనే ఫైల్ని మినిమైజ్ చేసేసింది. అంత రహస్యం మెయింటైన్ చేస్తావా? ఆమె భుజం మీద చెయ్యి వేస్తూ అడిగాడు. ఆఫీస్లో ఎవ్వరూ లేరు. వాచ్మెన్ బయటెక్కడో ఉన్నాడు. నరేంద్రకి పిచ్చ ధైర్యం వచ్చింది. నెమ్మదిగా ఆమె భుజం మీద తన చేతి ఒత్తిడిని పెంచాడు. బ్లౌజ్ కింద స్ట్రాప్ తగిలింది అతని చేతికి. పెర్వర్ట్లా ఆనందించాడు. కలర్ ఏమై ఉంటుందో ఊహించడానికి ప్రయత్నించాడు.
అతని మనసులో కుత్సితం తెలియని ఆమెకి ఇరిటేషన్ మొదలైంది. కానీ బలవంతంగా అణుచుకుంది. భుజం మీద అతని చేతిని పక్కకి తొయ్యడానికి ప్రయత్నిస్తూ లేచి నిలబడింది. అదే ఆమె చేసిన పొరపాటు. అతనికి ఆమె మీద మరింత యాక్సెస్ దొరికింది. ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి బలంగా దగ్గరికి లాక్కున్నాడు. ఏసీలో కూడా ఆమెకి చెమటలు పట్టేశాయి. ఇది సరైన పద్ధతి కాదు, నాకిష్టం లేదు, లీవ్ మీ అలోన్ కఠినంగా చెప్పాలని ట్రై చేసింది నర్మద. కానీ ఆమె కంఠం సన్నగా వణికింది. అతను చిన్నగా నవ్వాడు. అందరమ్మాయిలు ముందనేది అదే మాట, ఆమె మెడ మీద నాలుకతో రాస్తూ అన్నాడు. ఆమెకి కడుపులో తిప్పడం మొదలైంది. నాకిష్టం లేదు, వదులు ముందు. కాళ్లతో అతన్ని తన్నడానికి ప్రయత్నించింది. కానీ చీర అడ్డు రావడంతో అనుకున్నంత ఫ్రీగా కాలు కదపలేకపోగా నరేంద్రకి వీలుగా మారింది ఆమె నిలబడిన పొజిషన్. నర్మదా, బీ కామ్, మనం పెళ్లి చేసుకోబోతున్నాం, ఇందులో తప్పేముంది? ఆమెని లొంగదీసుకోవడానికి ప్రయత్నిస్తూ అన్నాడు. నరేన్, ఇది ఆఫీస్. కిరీటికి తెలిస్తే నీకు జాబ్ కాదు కెరీర్ కూడా లేకుండా చేస్తాడు, చివరి అస్త్రంగా బెదిరించింది. సినిమాల్లో చూపించినట్టుగా గట్టిగా నవ్వలేదు నరేంద్ర. అలాగని భయపడలేదు. ఒక అడుగు వెనక్కి వేశాడు. కిరీటి పేరు అతన్ని హెజిటేట్ చేసేలా చేసింది. అది కూడా కొన్ని క్షణాలు మాత్రమే. చెమటతో తడిసి ఒంటికి అతుక్కుపోయిన చీరలో నర్మద మరింత సెక్సీగా కనిపించింది అతనికి. తనని తప్పించుకునే ప్రయత్నంలో ఆమె పైట పిన్ ఊడిపోయి చేతి మీదకి జారిపోయింది పైట. ఇక ఆలోచించలేదు అతను. ఆమె మీదకి దూకడానికి ప్రయత్నించాడు. అప్పటికే తేరుకున్న నర్మద రెండు చేతులతో చీరను కొద్దిగా పైకెత్తి మోకాలితో బలంగా తన్నింది అతన్ని. తిరుగులేని దెబ్బది. నరేంద్ర నోటి నుంచి అమ్మా రాక్షసి అంటూ అరుపులు బయటికి వచ్చి అక్కడే నేల మీదకి జారిపోయాడు అతను. నొప్పితో విలవిల్లాడుతున్న అతన్ని పట్టించుకోను కూడా లేదామె. డోర్ దగ్గరికి చేరుకుని తీయడానికి ప్రయత్నించింది. లాక్ అయిపోయింది. గొంతు తడారిపోయింది ఆమెకి. పిచ్చిదానిలా మళ్లీ మళ్లీ లాగుతూనే ఉంది తలుపుని. ఈ లోపుగా నరేంద్ర మెల్లగా లేచి నిలబడడానికి ట్రై చేస్తున్నాడు. ఆమె మరొక కార్నర్లోకి పరుగు తీసింది. నరేంద్ర తన బ్యాలెన్స్ కాచుకుని మామూలుగా నిలబడేసరికి ఆమె ఒక మూలగా ఉన్న జిరాక్స్ మిషన్ దగ్గరికి వెళ్ళి నిలబడింది. అక్కడ ఉన్న పేపర్ నైఫ్ని చేతుల్లోకి తీసుకుంది. ఆమె కళ్ళు వైల్డ్గా ఉన్నాయి. ఆయాసంతో వగరుస్తోంది. డోర్ క్లోజ్ అయి ఉండడంతో క్లాస్ట్రోఫోబియా వలన ఆమెకి ప్యానిక్ అటాక్ స్టార్ట్ అయింది. ఆమె అవతారం చూసి కొంచెం కంగారు పడిన నరేంద్ర తాను అడ్వాన్స్ అవ్వడం వలన ఆమె అలా బిహేవ్ చేస్తోందేమో అనుకున్నాడు. ఆమె కొట్టిన దెబ్బకి ప్రాణం విలవిలలాడిపోయింది. ఆ కసితో ఆమెకి అక్కడే అప్పుడే బుద్ధి చెప్పాలనుకున్నాడు అతను.
ఆమెకి అతని మాటలు వినపడడం లేదు. ఆమె అసలు అక్కడ లేదు మానసికంగా. ఆమె చుట్టూ చీకటి, పొగ, రక్తం, తండ్రి చలనరహిత శరీరం, తల్లి మూలుగులు తప్ప వేరే ఏమీ లేదు. నరేంద్ర బలంగా ఆమె చీర చెంగు పట్టుకున్నాడు. అప్పుడు అరిచిందామె. తన కంఠనాళాలు తెగిపోయేంత గట్టిగా అరిచింది. కిరీటి టైం చూసుకున్నాడు. సాయంత్రం 6 అవుతోంది. అనుకున్న దానికన్నా పని 3 రోజులు ముందుగానే పూర్తవడంతో వెంటనే బయలుదేరిపోయాడు అతను. అతని కళ్ల ముందు నర్మద మెదులుతోంది. కావాలని ఈ నెల రోజులు ఆమెకి దూరంగా ఉన్నాడు. ఈ కొత్త సిచ్యువేషన్కి తామిద్దరూ అడ్జస్ట్ అవ్వడానికి కొంత టైం పడుతుందన్న ఉద్దేశంతో తను వెళ్ళక్కర్లేని పనులకి కూడా స్వయంగా తానే వెళ్ళాడు. నిజానికి ఆమె కూడా తనతో రావాలి. ఆ రిస్క్ తను తీసుకోదలుచుకోలేదు. అందుకే ఆ పనులన్నీ తనే చేసుకోవడంతో ఊపిరి సలపనంత పని పెరిగి ఇక నర్మద లేకుండా బయటికి వెళ్ళకూడదని డిసైడ్ చేసుకున్నాడు. ముందు ఇంటికి వెళ్ళిపోదామనుకున్న అతను ఆఖరి నిమిషంలో మనసు మార్చుకున్నాడు. నర్మదకి ఫ్లైట్ ఎక్కే ముందు కాల్ చేయాలనుకున్నాడు, ఎయిర్పోర్ట్కి కారు పంపించమని. కానీ చేయలేదు. ట్యాక్సీలో వెళ్ళొచ్చులే అనుకున్నాడు. ఆఫీస్కి చేరుకున్నాక ఇంకా కొన్ని లైట్లు వెలుగుతూ ఉండడంతో కనుబొమ్మలు ముడిచి చూస్తూ పార్కింగ్ లాట్ వైపు చూశాడు. అక్కడ ఎవరిదో కారు ఉండడంతో ఎవరైనా క్లయింట్స్ ఉన్నారేమో అనుకున్నాడు అతను. అంటే నర్మద కూడా ఉండే ఉంటుంది. అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఆటోమేటిక్గా అతని అడుగులు వేగంగా పడ్డాయి. వాచ్మ్యాన్ అతనికి సల్యూట్ చేశాడు. నవ్వుతూ తిరిగి విష్ చేసి తన లగేజ్ను తన కారులో పెట్టించాడు కిరీటి. అతనికి thanks చెప్పి లిఫ్ట్ వైపు నడిచాడు. లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్లో ఆగగానే బయటకు అడుగుపెట్టాడు కిరీటి. తన ఛాంబర్లో లైట్ లేదు. పక్కనే నర్మద క్యాబిన్లో లైట్ వెలుగుతోంది. చిన్నగా నవ్వుకున్నాడు. అంతలోనే నవ్వు మాయమైంది అతని మొహం మీద. డోర్ వేసి ఉంది. అది ఎప్పుడూ జరగదు. నర్మద డోర్స్ ఓపెన్ చేసి కూర్చుంటుంది. ఆమెకి క్లాస్ట్రోఫోబియా ఉందని అతనికి తెలుసు. అతను తడబడుతున్న అడుగులతో అటు నడిచాడు. అప్పుడు వినిపించింది అతనికి చెవులు చిల్లులు పడేలా నర్మద అరుపు. రక్తం గడ్డకట్టినట్టుగా అయిపోయింది కిరీటికి. ఎక్కడివాడు అక్కడే నిలబడిపోయాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రేపు వచ్చే ఎపిసోడ్లో తప్పక వినండి. మీకు కనుక ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టండి. రేపటి వరకు సెలవు.